ఆయిల్ పామ్ అనేది చాలా లాభసాటి పంట. ఎందుకు లాభసాటి? ఈరోజు మన దేశానికి అవసరమయ్యే పామాయిల్ నూనె మన దేశంలో ఉత్పత్తి కాక ఏడాదికి 60,000 కోట్ల పామాయిల్ను వేరే దేశాలకి కొనుక్కొస్తున్నాం. 60,000 కోట్ల రూపాయల పామాయిల్ను ఇతర దేశాల నుంచి కొనుక్కొచ్చి మన దేశంలో పామాయిల్ నూనె వాడుకుంటున్నాం. 60,000 కోట్ల నూనె కొంటున్నాం ప్రతి ఏడాదికి. అంటే మన దేశంలో ఇంకా అవకాశం ఉన్నట్టే కదా. మనమే ఆ పామాయిల్ తోటలు పెట్టి మన దగ్గరనే నూనెను మనం ఉత్పత్తి చేస్తే విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడం తగ్గుతుందా తగ్గదా? విదేశాల నుంచి నూనె దిగుమతి తగ్గితే విదేశీ మారక ద్రవ్యం మన దేశానికి ఆదా అవుతుంది ఒకటి. రెండు, విదేశాల్లో ఉండే రైతులను మనం నూనె తెచ్చుకొని వాళ్ళని బతికిస్తున్నాం. మరి మన రైతులు మనం బతికించుకోవచ్చు కదా. ఇప్పుడు వరి పెడితే మీరు కష్టంగా అన్ని ఖర్చులు పోగా ఎకరానికి వానకాలం 25,000, యాసంగి 25,000, మరి మంచిగా పండిస్తే 50,000 మిగులుతాయి బుద్ధిమంతులైతే, అంతేనా? మరి పామాయిల్ తోట పెట్టుకుంటే ఏడాదికి 1,20,000 రూపాయలు మిగులుతాయి. కౌలుకి ఇస్తే కూడా ఎకరం మీద 70,000 ఇస్తామంటున్నారు. 70,000 అవి వచ్చే, 10,000 కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు వచ్చే 80,000 వచ్చే కదా ఎకరానికి. మరి వరిలు వస్తున్నాయా? అన్ని ఖర్చులు పోను అతి కష్టంగా మిగిలితే 40-50 వేలు మిగులుతుంది. మరి ఇక్కడ 1,20,000 రూపాయలు మిగిలే అవకాశం ఉన్నప్పుడు రైతులు పామాయిల్ తోటలు పెంచుకొని మీరు అధిక ఆదాయం పొందాలన్నదే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సంకల్పం. అందుకే ముఖ్యమంత్రి గారు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, దీంట్లో ఒకటి ఏముందంటే మొదటి 3-4 ఏళ్ళు పంట రాదు కదా, మరి ఎట్లా అని మీరు అడగచ్చు. దానికి మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెట్టుబడి అంతా గవర్నమెంట్కి వెళ్ళి సాయం చేస్తున్నాం. ఒకటి, నీ పొలంలో నువ్వు పని చేసుకుంటే ఉపాధి హామీ కింద మీకు కూలి డబ్బులు కట్టిస్తాం. రెండు. మూడు, దీనికి అవసరమైన ఎరువులు ఫ్రీ, డ్రిప్ ఫ్రీ, గవర్నమెంటే 90 పైసలు సబ్సిడీ ఇస్తా అంటుంది డ్రిప్ మీద. ఒక రైతు 12.5 ఎకరాల దాకా ఇస్తాం. చిన్న సన్నకారు రైతులకైతే 90% సబ్సిడీ, పెద్ద రైతులకైతే 80% డ్రిప్ సబ్సిడీ మీద ఇస్తున్నాం. మరి వెనకట నేను స్ప్రింక్లర్ సెట్ తీసుకున్నా, వెనకట నేను డ్రిప్ తీసుకున్నా మళ్ళీ తరా జనరల్ ఒకసారి తీసుకుంటే ఇప్పుడు బ్యాన్ ఉంది కదా, ఎన్నేళ్ళు బ్యాన్ ఉన్నది? 7 ఏళ్ళ దాకా మళ్ళీ ఇయ్యరు. కానీ పామాయిల్ పెడితే మాత్రం మళ్ళీ కూడా ఇస్తాం. ఒకసారి తీసుకున్నా మళ్ళీ రెండోసారి కూడా ఇస్తాం. మీకు రైతుకు డ్రిప్ కోసం 43,000 రూపాయలు పడుతుంది ఒక హెక్టార్కు. 43,000 రూపాయల్లో 4,300 మీరు కడతారు, మిగతాదంతా గవర్నమెంట్ కడుతుంది. చాలా తక్కువనే కదా. 4,000 అంటే హెక్టార్ అంటే 2.5 ఎకరాలు. 2.5 ఎకరాలకు పామాయిల్కి అవసరమయ్యే డ్రిప్పు 43,000 రూపాయలు అయితే 4,300 రైతు కడితే మిగతా 30 9,000 రూపాయలు దాదాపు ప్రభుత్వమే కడుతుంది. ఇగో ఇది డ్రిప్ మీద సబ్సిడీ. ఇది కాకుండా మీకు ఒక 3 ఏళ్ల పాటు మొదటి సంవత్సరం నుంచి గుంత తీయడం, చెట్టు ఇయ్యడం, అదేవిధంగా ఎరువులు వేయడం, దానికి కర్ర పెట్టడం, దానికి నిగరాణ చేసుకోవడం కోసం అన్ని కలిపి 81,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. 81,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. ఆయిల్ ఫెడ్ ప్రభుత్వం కలిపి 81,000 రూపాయలు ఇస్తుంది. అంటే డ్రిప్ సబ్సిడీ 40,000, 81,000 రూపాయలు ఈ మొక్కలు పెంచడం కోసం కూడా ఇస్తున్నాం సబ్సిడీ. అంటే అంతా కలిపితే మీకు ఎంత వచ్చినట్టు? 2.5 ఎకరాలు పెట్టుకునేటువంటి రైతుకు అచ్చా 81,000 ఎకరానికి, 81,000 ఒక ఎకరానికి ఇస్తున్నాం. అంటే 1,20,000 రూపాయల సబ్సిడీ వస్తుంది కదా. మరి ఈ అవకాశాన్ని మనం అందుకోవాలనా వద్దా? ఒకవైపేమో అది ఒక్కసారి మొక్క పెడితే 25-30 ఏండ్లు కాతొస్తుంది. దీనికి చీడపీడ బాధ లేదు, రాళ్ళవాన బాధ లేదు, కోతులతో అసలే బాధ లేదు, అడవి పందులతో బాధ లేదు, మరి ఏ ఇబ్బంది లేదు కదా. మామిడి తోట పెడితే ఏమవుతుంది? పూత మీద వాన గట్టిగా పడితే అది నల్లగైతుంది, పూత రాలిపోతుంది. కాయ మీద రాళ్ళు పడితే కాయ ఖరాబ్ అయిపోతుంది. ఓ ఏడాది కాస్తుంది, ఓ ఏడాది కాయదు, ఓ ఏడాది మార్కెట్లో ధర ఉండదు. కానీ ఆయిల్ పామ్కు ఆ ఇబ్బంది లేదు. ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ మన సిద్దిపేట జిల్లా అలాట్ అయింది. రైతు ఎంత పండించినా అగ్రిమెంట్ చేసి రైతు దగ్గర పక్కా బరాబర్ కొంటము అని మీకు అగ్రిమెంట్ కూడా ఇస్తుంది. ఫ్యాక్టరీ కూడా ఎక్కడనో లేదు, మన సిద్దిపేట జిల్లాలోనే ఫ్యాక్టరీ ఉన్నది. మన గవర్నమెంట్ సంస్థ ఆయిల్ ఫెడే కొంటది మీ దగ్గర. కొనడానికి కూడా మీరు ఫ్యాక్టరీ దాకా పోయే కిరాయి కూడా వాళ్ళే ఇస్తారు, ఆయిల్ ఫెడ్ వాళ్ళు కిరాయి కూడా. తెంపిన కాయలను ట్రాక్టర్లను లారీలేసి ఫ్యాక్టరీకి పంపుతాం కదా, ఆడికి పోయే ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా ఆయిల్ ఫెడ్డే ఇస్తుంది. మొక్కలకు అవసరమయ్యే ఎరువులు కూడా ఆయిల్ ఫెడ్డే ఇస్తుంది. మరి ఇంత మంచి అవకాశాన్ని మనం బొడగొట్టుకుందామా? ఇది అవగాహన కల్పించాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.